ఏం కనిపిస్తుంది?
చిన్న చిన్న డాట్స్.
ఆ డాట్సే మనం దీని తర్వాత అది డెవలప్ అయింది.
ఇది చెట్లుడా.
ఉమ్.
Hi guys, welcome back to Geethika Diaries. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారని అనుకుంటున్నాను. సో ఇక్కడ నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే మా హ్యాచరీకి వెళ్తున్నాం అనమాట. మేము ఒక కొత్త Hatchery తీసుకున్నాము. అయితే అది కొంచెం రెనోవేషన్ జరగాల్సింది ఉంది. సో అది ఫస్ట్ టైం నేను మా మమ్మీ చూస్తున్నాము, మా డాడీ ఆల్రెడీ చూశారు. అండ్ ఈ వే అయితే చాలా ప్లెజెంట్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, చెట్లు, ఆ పొలాలు, పాండ్స్, ఇట్లా చాలా బాగుంటుంది అనమాట. ఫుల్ గ్రీనరీతో మంచి విలేజ్ వైబ్స్ వస్తాయి. సో ఫ్రెష్ ఎయిర్ కూడా వస్తుందన్నమాట. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అసలు. ఇది ఈవినింగ్ టైం వెళ్తున్నాం కాబట్టి ఇంకా చాలా బాగుంది. సో నేను ఒక్కటే ఎందుకు చూడాలని మీకు కూడా వీడియో తీస్తున్నాను అనమాట. ఇది నేను టాప్ వ్యూ, మా కార్కి టాప్ ఓపెన్ ఉంటుంది. సో అక్కడ మంచిగా ఆ ఎయిర్ని ఆస్వాదిస్తూ ఈ వీడియో తీశాను. సో ఇప్పుడు ఇంకా ఈవినింగ్ కదా, ఈవినింగ్ టైంలో పశువుల్ని ఆవుల్ని బయటికి తీసుకొని వెళ్ళి ఫుడ్ వాటికి మేతకు తీసుకొని వెళ్ళి తీసుకొని వస్తూ ఉంటారు కదా. సో అవన్నీ దారిలో మంచిగా కనబడుతున్నాయి. ఇదిగోండి ఇక్కడ బర్రెలు ఉన్నాయి. బర్రెల్ని కూడా అట్లనే బయటికి తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ ఇంటికి తీసుకొని వెళ్తున్నారు అనమాట. హాయ్ అంకుల్ అని అన్నాను అనమాట. ఆ అంకుల్ వచ్చేసి ఇంకా ఈ అమ్మాయి ఎవరబ్బా, నాకు తెలిసిన అమ్మాయా అని తిరిగి చూస్తున్నారు. కానీ నాకేమో ఆ అంకుల్ ఎవరో తెలియదు, ఆ అంకుల్కి నేనెవరో తెలియదు, కానీ ఊరికే హాయ్ చెప్పేశాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి మేము మేకలు, గొర్రెలు వీటిని కూడా తీసుకొని వెళ్ళి మళ్ళీ తీసుకొస్తున్నారు. ఈ ఆంటీ చేతిలో ఉండే మేక అది నడవట్లేదంట, అందుకని చెప్పేసి ఆంటీ ఎత్తుకొని మరీ తీసుకొని వచ్చారు. రోడ్డు మధ్యలో ఈ బుజ్జి కుక్క పిల్లలు ఉన్నాయి. ఎంత క్యూట్గా ఉన్నాయో కదా, ఎంత బాగున్నాయో అసలు. భలే క్యూట్గా అనిపిస్తాయి నాకు ఇట్లాంటివి చూస్తే. అండ్ ఇది ఒక చెరువు, గంగపట్నం చెరువు. ఇట్లా మీకు కూడా విలేజెస్లో వెళ్ళినప్పుడు ఎద్దుల బండ్లు అవన్నీ చూస్తే భలే అనిపిస్తుంది కదా. నాకైతే చాలా బాగా అనిపిస్తుంది, నాకు చాలా ఇష్టం అవన్నీ అంటే. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మాదే పాండ్స్ అనమాట, అంటే రొయ్యల చెరువు. సో దీనిలో రొయ్యలు ఉన్నాయి. ఇంకెప్పుడైనా నేను కుదిరినప్పుడు వీడియో తీసి చూపిస్తాను, ఓకేనా?
చంద్రుడు వచ్చేసాడు అప్పుడే. కనిపిస్తున్నాడా మీకు? నాకైతే డైరెక్ట్గా చూస్తే కొంచెం ఎల్లో కలర్లో ఉన్నాడు, ఇలా వైట్గా పడుతున్నాడు.
మేమైతే ఇంకా హ్యాచరీకి రీచ్ అయిపోయాము. మేము ఈవినింగ్ అయింది వెళ్ళేటప్పుడు అని చెప్పాను కదా. సో వెళ్ళేసరికి చంద్రుడు వచ్చేసాడు ఆ టైంకే. చూడండి ఎంత క్లియర్గా కనిపిస్తున్నాడో చంద్రుడు. సో ఇదే అన్నమాట Hatchery.
Hatchery outer view ఇది. సో ఇవన్నీ ట్యాంక్స్ అనమాట. సో ఇది ఇంకా రెనోవేట్ చేయాలి. ఇది జస్ట్ తీసుకున్నాం అంతే. దీన్ని మొత్తం పెయింట్ లేపించి, ట్యాంక్స్కి కూడా పెయింట్ లేపించి చాలా పనులు ఉన్నాయన్నమాట. కాంపౌండ్ వాల్ కట్టాలి, చాలా పనులు ఉన్నాయి. ఇది మొత్తం క్లీన్ చేపించి మళ్ళీ రెనోవేట్ చేశాక మళ్ళీ ఒక వీడియో తీసి చూపిస్తాను. అండ్ అసలు Hatchery అంటే ఏంటో కూడా చాలామందికి తెలీదు, అది కూడా క్లియర్గా వీడియో తీసి పెడతాను ఇంకొకసారి.
పడుతున్నారు మమ్మీ.
మన హ్యాచరీలో బర్రె మేస్తుందని
ఏది బర్రె ఇంకుందా? వెళ్ళిపోయింది బర్రె.
చెప్పు.
నేను ఓనర్ ఈ హ్యాచరీకి.
ఓ అమ్మ.
అది
ఏమో కాదా, నేనే ఓనర్.
నువ్వేలే.
ఏమండి, ఈ వీడియో తీసినాం, ఈమె హ్యాచరీకి ఓనరు, ఈమె ఓనర్ అమ్మ.
అది కాదులే డాడీది. కానీ
ఆ చెట్ల కాడ నుండి
వీడియోని ఏమేమి పెట్టింది చెప్పు.
ఇదంతా ఇవన్నీ కొట్టిపియాల డాడీ? ఇవన్నీ కొట్టిపిస్తే
మన స్థలమే అది. అక్కడ 50 సెంట్లు ఉంది కదా.
అవునా?
ఏంది అక్కడ ఉంటే అక్కడ రెండు స్తంభాలు ఉన్నాయి చూడు అక్కడ.
వాళ్ళ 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 తరపుందా ఇది ఇది ఇటు నుండి ఆ తాడి చెట్ల కాడ నుండి అటు నుండి ఈ దాకా మందే.
అడిగే ఇక్కడ గిట్టు ఈ చెట్టు లాంటివి. అమ్మ, ఇదంతా మనుషులను బట్టి చేపియాలంటే ఎప్పుడు చేపిస్తావా?
చేపియాలి మరి, ఇంకేమవుతుంది దీనికి? చెట్లు కొట్టేసి తీసేస్తే బాగా ఉంది.
కాదా?
జేసీబీ వస్తుంది దీనికి? ఆడ ఇల్లు
మా మమ్మీ ఏమో ఈ సీడ్స్ అన్నీ తెచ్చుకుంది ఇక్కడ చెట్లు వేద్దామని, కానీ ఇక్కడ చాలా వర్క్ ఉంది చేయడానికి, దాని తర్వాత చెట్లు వేసుకోవడానికి అవుతుంది.
సో
నేను ముందు చెప్పినట్టు ఇక్కడైతే చాలా రెనోవేషన్ వర్క్ ఉందన్నమాట. అండ్ ఈ రూమ్ వచ్చేసి రెస్ట్ తీసుకోవడానికి ఒక రూమ్ ఉంటుందన్నమాట. సో ఇదే ఆ రూమ్. ఈ రూమ్కి కూడా మొత్తం సీలింగ్స్ అన్నీ పడిపోయాయి. సో అది కూడా మొత్తం మళ్ళీ చేపించాలి, పెయింటింగ్స్ వేయించాలి. సో చాలా పనులు అయితే ఉన్నాయి. మొత్తం రెనోవేషన్ అయిన తర్వాత నేను మళ్ళీ ఒక వీడియో తీసి వెళ్ళి వీడియో తీసి మీకు క్లియర్గా చూపిస్తాను. అసలు Hatchery అంటే ఏంటి, అందులో ఏమేమి ఉంటుంది, అసలు ఏం చేస్తారు ఇక్కడ, అవన్నీ క్లియర్గా చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇంకొక Hatchery అనమాట. ఈ Hatchery అయితే వర్కింగ్లోనే ఉంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా మంచిగా చల్లగాలికి బయట కుర్చీలు వేసుకొని మమ్మీ డాడీ నేను కూర్చున్నాము. కూర్చొని కొంచెం ముచ్చట్లు పెట్టుకుంటున్నాము అనమాట. What next అని చెప్పేసి ఏం చేయాలి ఏంటి అనేసి మాట్లాడుకుంటున్నాము. సో ఇంకా మమ్మీ వాళ్ళకి టీ తెచ్చి ఇచ్చారు. వాళ్ళు ఇంకా టీ తాగుతూ ముచ్చట్లు పెట్టుకుంటూ they are enjoying. So అదనమాట సంగతి. సో ఈ రొయ్యల దాంట్లో కూడా చాలా స్టేజెస్ అనేవి ఉంటాయన్నమాట. ఫస్ట్ వచ్చేసి నాప్లే తీసుకొని వస్తారు, దాని నుండి జోయా అని, జోయా నుండి మైసెస్, మైసెస్ నుండి పిఎల్, పిఎల్లో కూడా ఎర్లీ పిఎల్, పోస్ట్ పిఎల్ ఈ స్టేజెస్ ఉంటాయి. దాని తర్వాత దీన్ని తీసుకొని వెళ్ళి చెరువుల్లో వేస్తారనమాట.
అలాగే
ఆల్గే ఉంది కదా చూపి.
దా.
సో ఫస్ట్ ఆల్గే అంటే ఏంటంటే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ రొయ్య. ఎర్లీ స్టేజెస్ ఆఫ్ రొయ్యని ఏమంటామంటే జోయా ఇంకా మైసెస్ అంటాము. ఈ జోయా అండ్ మైసెస్కి ఫీడ్గా మనం ఆల్గేని ఇస్తామన్నమాట. సో ఆల్గేని ఎలా ప్రిపేర్ చేస్తారంటే ఇక్కడ ల్యాబ్ లాగా ఉంటుంది. సో ఇక్కడ ఫస్ట్ ఈ చిన్న బీకర్ నుండి పెద్ద బీకర్ దాకా ఆల్గే అనేది ప్రిపేర్ అయ్యి పెరుక్కుంటూ వెళ్తుందన్నమాట. సో ఇట్లా చిన్న బీకర్స్ నుండి ఇంత పెద్ద బీకర్, ఇంకా పెద్ద బీకర్, దాని తర్వాత ఇక్కడ ఒక చిన్న ట్యాంక్స్ లాగా ఉన్నాయి కదా, చిన్న చిన్న పెద్ద బీకర్స్ అవి, దీనికంటే కొంచెం పెద్ద సైజ్ బీకర్స్. దాని తర్వాత ట్రాష్ can, trash can నుండి ఎఫ్ఆర్బి, ఎఫ్ఆర్బి నుండి పెద్ద ట్యాంకులకి. సో దాని తర్వాత వీటన్నిటిలో ఏమవుతుందంటే అది ఆల్గే అనేది పెరుక్కుంటూ పెరుక్కుంటూ వెళ్తుంది అనమాట. ఇలా పెరుగుతూ వెళ్ళిన తర్వాత దీన్ని మనం రొయ్య పిల్లలకి అంటే ఫస్ట్ స్టేజ్ ఆఫ్ రొయ్య అంటే జోయాకి మైసెస్కి దీన్ని ఫీడ్గా ఇస్తామన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇవి stages of algae stages ఇవన్నీ.
ఆ! ఇప్పుడు మాట్లాడు.
వీటిని ఆల్గే ట్యాంకులు అంటారు. ఈ ఆల్గే వచ్చి రొయ్యలకు 500 లీటర్స్ ఎఫ్ఆర్బి అంటారు.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ ఎఫ్ఆర్బి నుండి దానికి చేసి దానిలో డెవలప్ చేస్తే ఇనాక్యులేషన్ అంటారు.
హ్మ్. హ్మ్.
దానిలో వేసిన తర్వాత అది డెవలప్ అయ్యి ఆ ట్యాంక్ నిండా పెరుగుతుంది
<laughs> ఓకే.
ఆల్గే. దీనికంటే ముందు ట్రాష్ can అంటారు దీన్ని. ఇది
ఆ!
అప్పుడు ఫస్ట్ చెప్పాలి దీని నుండి దీనికి, దీని నుండి దీనికి.
అవునమ్మా, వెనక నుండి వస్తున్నాం మేము.
<laughs> ఫస్ట్ నుండి చెప్పు.
ఇది ట్రాష్ can
ఆ! ఇది ట్రాష్ can. Trash can నుండి ఇక్కడికెళ్తాయి.
ఎఫ్ఆర్బి నుండి ట్యాంక్ వస్తుంది.
ఎఫ్ఆర్‌బి నుండి ఈ ట్యాంకులు. హ్మ్.
ఆ ట్యాంక్ నుండి ట్యాంక్ ఫీడింగ్, పెద్ద ట్యాంక్ అంటే రొయ్య పిల్లలు ఉన్న ట్యాంక్ ఫీడింగ్ పోతుంది.
పెద్ద ట్యాంకులు. హుహు.
అది ఆల్గే
ఆ!
మైసెస్ 2 వరకు ఆల్గే ఫీడింగ్ ఇస్తారు.
ఆ!
ఇన్ని టన్నులని దానికి ఫీడ్ చేస్తారు. అది
హ్మ్. అంతే కదా!
నువ్వు నాపులో వచ్చిన రోజు రా, అప్పటి నుండి స్టేజ్ కూడా స్టెప్ బై స్టెప్ స్టేజ్ కూడా చూపిస్తాం.
ఆ! హ్మ్. సరే.
దాని ఒక్కదాని
సో ఇక్కడ మన రొయ్య పిల్లల స్టార్టింగ్ స్టేజ్ నాప్లే తర్వాత జోయా, మైసెస్ ఇవన్నీ ఇక్కడ పెరుగుతాయి అన్నమాట. వీటిలోనే ఆల్గే వేస్తారు, ఆల్గే ఫీడింగ్గా తీసుకుంటాయి అవి. అదనమాట సంగతి. సో ఇది వచ్చేసి ఇక్కడ నుండి మొత్తం మన హ్యాచరీకి కరెంట్ సప్లై అనేది వెళ్తుంది. సో ఆల్గే ఫామ్ అయ్యిందా లేదా అని చెప్పి మనం మైక్రోస్కోప్లో చూస్తామన్నమాట. సో ఇక్కడ మేము మైక్రోస్కోప్లో చూడడానికి అది చూస్తున్నాము. ఇక్కడ ఒక డ్రాప్ తీసుకొని దాన్ని ఈ మైక్రోస్కోప్లోకి వెళ్ళి చూస్తున్నాను నేను.
అందులో చూడు ఏం కనిపిస్తుంది?
చిన్న చిన్న డాట్స్.
ఆ డాట్సే మనం దీన్ని తీసుకెళ్ళి ఇప్పుడు దీని ట్యాంక్లు వేసాం అనుకో, అవి డెవలప్ అవుతుంది.
హ్మ్. డెవలప్ అయ్యి
పారామిషన్ పైప్.
2 4 4 8 8 6.
నేను చెప్పాను కదా చాలా చిన్నగా ఉంటుందని. సో ఫస్ట్ స్టేజ్ ఆఫ్ జోయాకి మనం ఇచ్చే ఫీడ్ అంత చిన్నగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా మైక్రోస్కోప్లో, అక్కడ డాట్స్ డాట్స్గా కనిపిస్తుంది, అదే ఆల్గే ఫార్మేషన్, ఫామ్ అయిన ఆల్గే అనమాట. సో దీన్ని తీసుకొని వెళ్ళి మనం ఫస్ట్ స్టేజ్ జోయా స్టేజ్కి ఇచ్చినప్పుడు ఆ రొయ్య పిల్ల మూతి 50 మైక్రాన్స్ కంటే చిన్నగా ఉంటుందని చెప్పాను కదా. సో అందుకని అంత చిన్న ఫీడ్ ఇస్తారనమాట ఫస్ట్ ఫస్ట్. దాని తర్వాత దాని స్టేజెస్ పెరిగిన తర్వాత, అంటే జోయా తర్వాత మైసెస్, మైసెస్లో సెకండ్ స్టేజ్ నుండి నార్మల్ ఫీడ్, దానికి ఇచ్చే ఫీడ్ నార్మల్ ఫీడ్ ఇస్తారనమాట. సో మీకు అర్థమైందనే అనుకుంటున్నాను గైస్. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to Geethika Diaries. And ఇలాంటి వీడియోస్ ఇంకేమన్నా కావాలి అని అంటే please do comment in my comment section. So నేను ఇంకా మంచి మంచి వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. Thank you guys, bye bye.